గత జన్మ నుంచి మనం సంగీతం నేర్చుకుంటే మనం ఆయనలాగా మనం పాడగలం. కానీ ఆయన పాట మీద మనం పాట పాడలేము. మీ మీ యాక్షన్ చేసి సినిమా చేసి నేను యాక్షన్ చేస్తాను, నా బొంద చేస్తాను.
మీరు చేసేది నేను చేస్తానని, నేను చేయలేను, నా బొంత చేస్తాను.
అది ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ టాలెంట్స్ గత జన్మ నుంచి వస్తాయి.
కరెక్ట్.
అది పాయింట్.
కరెక్ట్గా మంచి పాయింట్, మంచి పాయింట్.
అంటే సార్ నాకు ఇక్కడ మేజర్ డౌట్ అండి, గత జన్మ అనేది నాకు తెలియదండి, నేను లేదని నేను చెప్పను, అంత పెద్దాన్ని కాదు, బట్ నాకు పెద్ద డౌట్ అండి, గత జన్మ అనేది దాని రిఫ్లెక్షన్ దీని మీద ఉంటుందనేది నేను నమ్మనండి. బేసిక్లీ నాకు అర్థం కాదు, నమ్మను కూడా కాదు. అంటే నేను ఒకటే చెప్తా, గత జన్మలో నేను తప్పులు చేస్తే ఈ జన్మలో శిక్ష ఇవ్వటం ఏంటి?
గతంలో
తప్పు చేస్తే ఇవాళ తప్పు చేస్తే ఇప్పుడు కోర్టు, మన కోర్టులు కూడా పది పదేళ్ళు ఇరవై ఏళ్ళు పడతాయి. ఎప్పుడో తప్పు చేసేదానికి ఇమీడియట్గా శిక్ష అనేది పడితే మళ్ళీ తప్పు చేయం కదా.
అది ఉండ అలా ఉండదు స్వామి. అదే మనం తెలుసుకోవాల్సిన సత్యం.
అదే తెలియాలండి నాకు.
చెప్పండి గురుగారు.
అదే మనం తెలుసుకోవాల్సిన సత్యం. గత జన్మలు ఉన్నాయని, గత జన్మల కర్మలే మళ్ళీ కర్మ ఫలితాలుగా మనకు వస్తూనే ఉంటాయని, ఈ శరీరంతో నేను చేసిన కొన్ని చెడు పనులు మళ్ళీ ఇంకో శరీరంతోనే నేను అనుభవించాలి, పైలోకంలో అనుభవించలేము. ఇది కర్మభూమి. ఓకే, ఈ కర్మఫలం మళ్ళీ ఇంకా మళ్ళీ ఈ కర్మభూమిలోనే అనుభవించాలి. దానికి ఇంకో ఇప్పుడు నేను చంపేశాను, ఇది పాపం చేశాను కదా, కనుక నేను వచ్చే జన్మలో నేను ఆయన చేత చంపబడతాను. ఈయన చేతే కాదు, ఎవరో వచ్చి నన్ను చంపుతారు.
అప్పుడే జరగచ్చు కదండి.
అప్పుడు ఎలా జరుగుతుంది? జరగదు. సమయం ఉంది, సృష్టిలో సమయం ఉంది. విత్తనం వేయగానే చెట్టు మొలక మొలకెత్తుతుందా?
ఉమ్.
మొలకెత్తదు. ఇదే గొప్ప సత్యం తెలుసుకోవాల్సింది. సమయం ఉంది. కర్మకి కర్మఫలానికి మధ్య ఎంతో సమయం ఉంటుంది. కొన్ని జన్మలు ఉండొచ్చు, కొన్ని కొన్ని పదివేల సంవత్సరాలు ఉండొచ్చు. పదివేల సంవత్సరాల కింద చేసిన పనికి ఇప్పుడు మీరు అనుభవిస్తూ ఉండొచ్చు. ఈ విషయం తెలుసుకోవడమే ఆధ్యాత్మికత. అందుకోసమే ఈ బుద్ధుడు పుట్టాడు. లేదా ఈయన ఎందుకు పుట్టాడు చెప్పండి? మనం ఎందుకు ఈయన పెట్టుకున్నాం ఇక్కడ? ఈయన ఏం చూశాడు, ఏం సాధించాడు? తన జన్మలోనే తాను చూసుకున్నాడు. ఎవడు చెప్పింది వినడం కాదు. అంతకుముందు హిందూ ధర్మంలోనే ఉన్నాడు ఆయన. హిందూ ధర్మంలో జన్మ సిద్ధాంతం, పునర్జన్మ సిద్ధాంతం ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ తెలుసు. కానీ కానీ నాకు తెలియదు కదా అన్నాడు ఆయన. ఆయన రాజు రాజ్యరికం వదిలిపెట్టేసి, పెళ్ళాన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు ఆయన. తెలుసుకున్నాడా లేదా ఆయన? ఎలా తెలుసుకున్నాడు ఆయన? ఆయన నమ్మలేదు, ఆయన తెలుసుకున్నాడు. గౌతమ బుద్ధుడు ఆయన ధ్యానం చేశాడు, మన మనసును శూన్యం చేసుకున్నాడు, తన జన్మలన్నీ చూసుకున్నాడు. మూడు జాముల్లో ఆ చెట్టు కింద కూర్చున్నప్పుడు చివరిలో పాయసం తాగి, అంతకుముందు నిరాహారంగా ఉన్నాడు, ఎముకలు అయిపోయాడు, చచ్చిపోయడానికి ఆయన కూడా రెడీగా అయ్యాడు. అప్పుడు ఆయన సుజాత అనే ఆవిడ వచ్చేసింది, నువ్వు చచ్చిపోతే లాభం లేదు నాయన, కాస్త పాయసం తీసుకో.
ఉమ్.
అని అంది ఆవిడే. అవునా, ఆయనకు బుద్ధి తెలివి వచ్చింది అప్పటికి. ఈ గౌతమ బుద్ధుడికి సుజాత ద్వారా తెలివి వచ్చింది. అప్పుడు గౌతమ బుద్ధుడు మిగతా ఉన్న శిష్యులంతా, నువ్వు పాయసం తాగుతున్నావా, నువ్వు వైరాగ్యం నుంచి వెళ్ళిపోయావు, నువ్వు వైభవం నుంచి వెళ్ళిపోయి చెప్పేసి వదిలిపెట్టేసి వెళ్ళిపోతారు, మీరు పోతే పోయారు కదని చెప్పేసి ఈయన పాయసం తాగి మళ్ళీ కూర్చున్నాడు. ఆ రోజు మూడు జాముల్లో రాత్రిపూట ఆయనకి నీకేం లేవని చెప్పాడు. ఇవాళ అటు ఇటు తెలుసుకోవాలి నేను. ఐదున్నర సంవత్సరాలు అప్పటికే అయిపోయింది, ఇంకా ఏమీ తేలలేదు, ఆయనకి రావాల్సిన అనుభవం రాలేదు. ఆయన కూర్చున్నాడు. మొట్టమొదటి జన్మలో దాని కొన్ని వందల జన్మలు చూసుకున్నాడు. ఆడగా పుట్టాడు, మగగా పుట్టాడు, అలాగా పుట్టాడు చూసుకున్నాడు. తర్వాత ఇంకో వంద జన్మలో ఈ కర్ ఈ జన్మలో చేసిన కర్మ వల్ల ఆ ఆ జన్మలో ఎలా పుట్టాను, ఆ కర్మ సిద్ధాంతం తెలుసుకున్నాడు. ఇంకా ఆఖరి జన్మ జాములో ధ్యానం ద్వారా ఎలా కర్మలన్నీ శుద్ధం చేసుకుని బుద్ధుడిగా కావాల్సి తెలుసుకున్నాడు. పొద్దున్న లేచేసరికి ఆయన బుద్ధుడైపోయాడు. ఈరోజు ఆయన్ని ఇక్కడ పెట్టుకుని మనం మాట మాట్లాడుతున్నామంటే ఆయన చరిత్ర ఇది. ప్రతి మనిషి ఆ విధంగా ధ్యానం చేస్తే కానీ లేదా నమ్మడు.
హ్మ్.
నమ్మినా నమ్మకపోయినా సత్యం సత్యమే. నమ్మితే ఎలా నమ్మాలి? అనుభవం ద్వారా నమ్మకం వస్తుంది.
ఉమ్.
పుస్తకాలు చెప్తే నమ్మకం ఎవరికి రాదు.
ఉమ్.
పక్కవాడు చెప్తే మంగళ బాలు పడితే మనకి సంగీతం రాదు.
అసలు రాదు. అవును అవును.
మనం సంగీతం పోయి నేర్చుకోవాలి. మనం ఎన్ని జన్మలు బాలమురళీకృష్ణ సంగీతమైనా మన సంగీత సంగీతం రాదు. మనం సా రీ గా మా పది నిమిషాలు ప్రాక్టీస్ చేయాలి, రాగాలను ప్రాక్టీస్ చేయాలి, అలాగే ధ్యానం చేయాలి మనకి.
ఉమ్.
అప్పుడు మన జన్మదాన్ని మనం చూసుకుంటాం. నేను ఈ ఫీల్డ్లో రీసెర్చ్ చేసిన నలభై సంవత్సరాలు అయిపోయింది. ఈ జన్మల గురించి, జన్మల మీద రీసెర్చ్ చేసిన వాళ్ళ గురించి ఒక నేను యాభై వేల పుస్తకాలు చదువుకుంటాను
ఓహ్!
ఉమ్.
కనుక నాకు అన్నీ తెలుసు. నాకు మీకు ఫిలిం ల్యాండ్ గురించి మీకు అన్నీ తెలుసు, నాకు ఈ సత్యం ల్యాండ్ గురించి నాకు అన్నీ తెలుసు.
ఉమ్. నాకన్నీ తెలియదండి, తెలియక అడిగాను మిమ్మల్ని.
మీరు అన్నీ తెలుసు కనుక మీరు పెద్ద హీరో అయ్యారు.
ఆ హీరోలు చాలామంది ఉన్నారులేండి.
అలాగే చాలామందికి సత్యం తెలుసు, చాలామందికి ఫిలిమ్స్ తెలుసు, చాలామందికి సత్యం తెలుసు, చాలామందికి సంగీతం తెలుసు.
అవును
ఒక బాలమురళి కృష్ణ, శమ్మంగుడి శ్రీనివాస అయ్యారు, రామాంజయ్య గారు, ఆ కండులు ఉన్నారు. ప్రతి ఫీల్డ్లోనూ లక్షల మంది మాస్టర్స్ ఉంటారు.
ఉన్నారండి.
అలాగే.
ఇప్పుడు బాబా.